హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము chicken masala tikka చేసుకుందాము. ఇప్పుడు మనము చికెన్ టిక్కాకు హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను నేనైతే, బాగా కడుక్కొని పెట్టుకున్నా. అందులోనే మనం ఇప్పుడు ఒక టీ స్పూన్ కారము, ఒక అర టీ స్పూన్ ధనియాల పౌడరు, చిటికెడు పసుపు, జీలకర్ర పౌడరు ఒక టీ స్పూన్, అందులోనే చికెన్ మసాలా. కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మిరియాల పౌడరు కొద్దిగా అంతా వేసుకున్నానైతే ఘాటు ఉంటుందనేసి. ఇప్పుడు అందులో అల్లం వెల్లుల్లి పేస్టు ఒక రెండు టీ స్పూన్లు అంత పెరుగు వేసుకున్నాము. ఆ పెరుగు వేయడం వల్ల ఈ మసాలాలన్నీ బాగా చికెన్కు బాగా పట్టుకుంటుంది. అన్ని పౌడర్లే కదా మనం అయితే వేసిండేది, అందులో నీళ్ళు లే వేయలేదు కదా. పెరుగు వేయడం వల్ల బాగా మసాలా పట్టుకొని బాగా స్మూత్గా అవుతాయి. అందులో ఒక హాఫ్ నిమ్మ చెక్క పిండుకుందాము. పిండేసుకుందాం కదా. ఇప్పుడు మనము అందులో కొద్దిగా అంత సాల్ట్ వేసుకుందాము. బాగా కలుపుకుందాము. మనం ఎంత బాగా నీట్గా కలుపుకోవడం వల్ల మసాలాలన్నీ ముక్కలకు పట్టి బాగా ఉంటుంది. బాగా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, మనం ఎంత బాగా నిదానంగా కలుపుకోవడం వల్ల అంత బాగా మసాలా పడుతుంది చికెన్ ముక్కలకు. కలిపేసుకున్నాం కదా. మనం ఇప్పుడు కలుపుకున్న దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ అన్న మూత పెట్టి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మనము స్టీల్ అయితే ఇలా తీసుకున్నాను నేనైతే పుల్లలు, దానికి ఒక్కొక్కటిగా ఇలా కుచ్చుకుందాం. చూడండి, మరి చిన్న చిన్న ముక్కల చికెన్ ముక్కలు అయితే మసాలాలు ఏం పడుతుంది, మనము స్టవ్ మీద పెట్టి కాల్చుకున్నప్పుడు చిన్న చిన్నగా అయిపోతున్నాయి. నేనైతే మీడియం సైజు తీసుకున్నా చూడండి, చాలా బాగుంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. రసము పప్పు ఏమైనా చేసుకున్నప్పుడు మనం సైడ్ డిష్గా కానీ తింటే. ఇంకొకటి తీసుకుందాం మనము. ఇలా ఇంకొక పుల్లకు కానీ ఉన్నవన్నీ ఇలా కుచ్చుకుందాము. చూడండి, ఇలా కుచ్చుకున్న తర్వాత అయినా మనము ఒక ఐదు నిమిషాలు ప్లేట్లో పెట్టుకొని అలా అయినా పెట్టుకోవచ్చు, మసాలాలు ఇంకా బాగా పడతాయి. ఇప్పుడైతే అయిపోయినాయి కదా, ఇంకా రెండు పుల్లలు కుచ్చేసుకున్నాము. అలా అడ్జస్ట్మెంట్ చేసుకుందాం. మరీ టైట్గా పెట్టామంటే మధ్యలో మనకు మంట అనేది తగలదు కదా. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. అందులో తగినంత ఆయిల్ పోసుకున్నాను చూడండి. ఆయిల్ హీట్ ఎక్కింది కదా. ఇప్పుడు మనము పుల్లలు కుచ్చుకున్న చికెన్ పెట్టేసుకుందాము. చూడండి, ఒక ఐదు నిమిషాలు అలానే ఫ్రై కానిద్దాము. ఆయిల్ వేయడం వల్ల మనము చికెన్లో నుంచి కానీ నీరు వస్తుంది కదా, దానివల్ల బాగా స్మూత్గా ఉడుకుతుంది టిక్కా అయితే. ఇప్పుడు మనం రెండో సైడు తిప్పుకుందాము చూడండి. ఒకసారి ఒకటి కాల ఒకటి కాలకుండా ఉంటే మనము స్పూన్తో కానీ అలా తిప్పుకొని కాల్చుకోవచ్చు. చూడండి, రెండో పుల్లను కానీ తిప్పుతున్నాను అయితే. చూడండి, పుల్లతో స్పూన్తో కానీ పోర్క్తో కానీ మనం అలా కాలకుండా ఉండే సైడు ఒక్కొక్క ముక్క తిప్పి కాల్చుకుంటే అన్ని వైపులా బాగా కాలుతుంది. చూడండి, ఇలాగా తిప్పుకుంటూ కాల్చుకుంటే చాలా బాగుంటుంది chicken tikka. ఇప్పుడైతే రెడీ అయిపోయినాయి చూడండి. ప్లేట్లోకి తీసేసుకుందాము. ఎంతో టేస్ట్గా ఉండే chicken masala tikka రెడీ అయిపోయింది. సాంబారు రసము పెట్టుకున్నప్పుడు సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. అలాగే ఈ chicken masala tikka మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.